ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఒక చిన్న తాబేలు ఉండేది. అది చాలా నెమ్మదిగా నడుస్తూ ఆ తాబేలు ఎప్పుడూ అడవిని పూర్తిగా చుట్టేయాలని కలలు కంటూ ఉండేది. ఒకరోజు తాబేలు తన ప్రయాణాన్ని ప్రారంభించింది. పచ్చటి చెట్ల మధ్యలో, నది ప్రవాహాల వద్ద, పువ్వుల పొలాల చుట్టూ నెమ్మదిగా కదులుతూ ముందుకు వెళ్ళింది. దారిలో జింకలు, కోతులు, పక్షులు అన్నీ తనని చూసి నవ్వేవి. ఇంత నెమ్మదిగా నడుస్తూ ఈ అడవిని పూర్తిగా చుట్టేస్తావా అని కోతి ఎగతాళిగా నవ్వింది. అది అసాధ్యం అని జింక చెప్పింది. పక్షులు కూడా గాల్లో ఎగురుతూ తాబేలును హేళనగా చూస్తూ నవ్వసాగాయి. కానీ తాబేలు ఏమాత్రం నిరాశ చెందకుండా తన ప్రయాణాన్ని కొనసాగించింది. దారి చాలా పెద్దదైన ఏమాత్రం నిరాశ చెందకుండా తన ప్రయాణాన్ని కొనసాగించింది. అది తన లక్ష్యం మీద దృష్టి పెట్టింది. కొన్ని రోజులు, కొన్ని నెలలు గడిచాయి. తాబేలు ఎప్పటికప్పుడు ముందుకు కదులుతూ అడవిలో ప్రతి చోటును దర్శించింది. చివరకు తాబేలు తన ప్రయాణాన్ని పూర్తి చేసింది. దాన్ని చూసి అన్ని జంతువులు ఆశ్చర్యపోయాయి. మొత్తం మీద తాబేలు అందరినీ ఆశ్చర్యపరిచింది. లక్ష్యం మీద నమ్మకం ఉంచుకొని నెమ్మదిగా అయినా ముందుకు సాగితే ఏదైనా సాధించగలవు అని అనుకుంది.